ఒక సీనియర్ జర్నలిస్ట్ రమణ తన voice of common man యూట్యూబ్ ఛానల్లో నన్ను, మధును, చలంబాబును జర్నలిస్టులుగా ఎన్నో అరాచకాలు చేస్తున్నామని, అలాగే వైశ్య సంఘంలో నేను, బింగుమల్ల శ్యాము, ఆనంద్ గురూజీ వైశ్య సంఘాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నో దందాలు నడుపుతున్నామని చెప్పి మా మీద ఒక తప్పుడు న్యూస్ ప్రచురణ యూట్యూబ్లో ఇవ్వడం జరిగింది. దాన్ని మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక రెండు మాటల్లో ఆ సదరు జర్నలిస్ట్ యొక్క నిజస్వరూపాన్ని మీ ముందు బయట పెట్టదలుచుకున్నా. ఈయన ఆర్యవైశ్యులకు, నేను ఆర్యవైశ్య సంఘానికి, ఆర్యవైశ్యులకు నేను ఎంతో సేవ చేయాలి కాబట్టి ఆర్యవైశ్యులందరినీ సంఘటితం చేసి ఒక మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పి మమ్మల్ని, నన్ను, బింగుమల్ల శ్యామ్ను ఒక ఏడు ఎనిమిది తొమ్మిది నెలల క్రితం రిక్వెస్ట్ చేసుకుంటే మేము ఆయనతో సరే మంచిదే, ఏదో ఆర్యవైశ్యులకు మంచి జరిగే కార్యక్రమం చేపడతా అన్నాడు కాబట్టి ముందుకెళ్ళడం జరిగింది. కానీ మధ్యలో నీ కాన్సెప్ట్ ఏమి, అసలు ఆర్యవైశ్యులకు నువ్వు చేయబోయే కార్యక్రమం ఏమి చెప్పు అంటే, నేను ఇక్కడ చెప్పను, అది స్టేజ్ మీదనే చెప్తాను అని చెప్పడంతో ఎవరైనా చెప్పండి, ఏ తెలివి ఉన్న వాళ్ళైనా కానీ ఒక కాన్సెప్ట్ నచ్చకుండా, ఒక కాన్సెప్ట్ వినకుండా వారికి సపోర్ట్ చేస్తారా? అందుకు మేము అయితే మీకు నేను మేము సపోర్ట్ ఇవ్వలేము, ఎందుకంటే మీరు స్టేజ్ మీద కాంట్రవర్సీ మాట్లాడితే అది it will effect to me, మాకు అది సంఘంలో మాకు ఎఫెక్ట్ ఇస్తుంది మీరు కాంట్రవర్సీ మాట్లాడితే అని చెప్పి మేము అప్పుడు విత్డ్రా చేసుకున్నాం. దాన్ని మనసులో పెట్టుకుని ఆయన ఈరోజు మా మీద ఒక ఐటమ్ ఇచ్చారు. ఇక ఇతని ఇతని మీద నేను ఎందుకు ఆ అపోహపడ్డానికి కూడా నీకెందుకు అనుమానం వచ్చిందని కూడా ప్రతి ఒక్కరు ప్రశ్నించుకోవచ్చు. ఎందుకంటే ఇతని గురించి మొదటి నుంచి తెలుసు. గతంలో టీవీ నైన్ హెడ్ రవిప్రకాష్ గారి మీద కర్నూలులో దాడి చేశారు, ఇతను దాడి చేసినాడు. ఆ రోజు నేను తర్వాత నాకు పరిచయం అయిన తర్వాత రవిప్రకాష్ మీద ఎందుకు దాడి చేసినావు అని నేను ఇతన్ని అడిగాను. అడిగితే నన్ను న్యూస్లు అన్నీ వాడుకున్నాడు కాబట్టి నాకు ఏదైనా హెల్ప్ చేయమని అడిగాను, అతను నాకు హెల్ప్ చేయడానికి తిరస్కరించినాడు, అందుకే నేను ఆ విధంగా నేను దాడి చేసినాను అన్నాడు. సరే, ఏ విధంగా హెల్ప్ చేయమని అడిగినావు అని అంటే, అప్పుడు ఉభయ రాష్ట్రంలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో స్టూడియోలు పెట్టాలంటే బేసిక్గా ఈ రమణ ఒక స్టూ స్టూడియో ఫోటోగ్రాఫరు, మంచి ఫోటోగ్రాఫరు, ఆళ్ళగడ్డలో ఒక సక్సెస్ఫుల్ ఫోటోగ్రాఫరు అని చెప్పి ఒక కోటి ఎనభై లక్షల రూపాయల ప్రాజెక్టు వరకు ఇచ్చి రవిప్రకాష్నే బ్లాక్మెయిల్ చేసిన మహానుభావుడు ఈయన. ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు ఈయనకు స్టూడియోలు పెట్టడానికి ఆయనను డిమాండ్ చేస్తే ఆయన వినలేదంట, అందుకు అతని మీద దాడి చేశాడు. మళ్ళీ అదే రవిప్రకాష్ దగ్గర పోయినాడు, కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పినాడు. కాళ్ళు పట్టుకుని ఎందుకు క్షమాపణ చెప్పాడు? ఇతని మీద కేసు అక్కడ పెట్టేసరికి కేసు నుంచి బయటపడడానికి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి అది మళ్ళీ వీడియో తీపిచ్చి తనే మళ్ళీ దాన్ని దాన్ని సోషల్ మీడియాలో పెట్టించాడు. అంటే ఒక సైకో మెంటాలిటీ తనది. ఒక్క రూపాయ నేను ఏదన్నా కానీ కౌన్సిలర్ హోదాలో కానీ, జర్నలిస్టు హోదాలో కానీ, కుల సంఘం హోదాలో కానీ నేను ఎక్కడైనా కానీ అవినీతికి పాల్పడింటే నా తల తీసి కాళ్ళ ముందర పెడతా. ఒకవేళ మీరు నిరూపించలేకపోతే ఆర్యవైశ్య జాతి బిడ్డను అవమానం చేసినాము, సాటి ఆర్యవైశ్య జాతి బిడ్డను అవమానం చేసినాని ఒక క్షమాపణ వేడు నువ్వు చాలు. ఈరోజు ఆ విధంగా రెడీగా ఉన్నప్పుడు ఛాలెంజ్కి రా, ఓపెన్ ఛాలెంజ్కు. ఒక జర్నలిస్టు కష్టం వచ్చినప్పుడు ఏడున్నావు నువ్వు? ఒక జర్నలిస్టు నట్ట నడి రోడ్లో హత్య గావించబడితే ఎక్కడ ఉన్నావు? ఒక జర్నలిస్టు మీద తప్పుడు మర్డర్, అటెంప్ట్ మర్డర్ కేసు పెడితే ఎక్కడ ఉన్నావు? ఒక జర్నలిస్టులు కొట్టినప్పుడు ఎక్కడున్నావు? జర్నలిస్టుల మీద దాడి చేసినప్పుడు ఎక్కడున్నావు? జర్నలిస్టుల మీద తప్పుడు కేసులు పెడితే మేము నిరాహార దీక్షలు చేస్తే ఎక్కడున్నావు? ఎక్కడో మూలన దాచిపెట్టుకున్నావు. నువ్వు ఈరోజు మాట్లాడతావు సిగ్గు లేకుండా. మళ్ళీ పైపెచ్చు దాన్ని ఫరూక్ గారికి అంటగడతావా? నిజాయితీ పరుడు ఫరూకు, నలభై ఏళ్ళ అనుభవం ఉంది అతనికి. ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డ వాళ్ళో నీతో చెప్పించుకునేంత హీన స్థాయిలో ఫరూక్ గారు కానీ ఫిరోజ్ గారు కానీ లేరు. నువ్వు ఒక సైకోవు. నలభై ఏళ్ళ అనుభవం ఉన్న ఆయన ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో తెలుసుకోలేడని చెప్పి ఆయనకు నువ్వు సలహా ఇచ్చేంత స్థాయి నీకు లేదు. కాబట్టి ఇది పద్ధతి మానుకో. ఇంకోసారి ఇటువంటివి వేస్తే ఇప్పుడు కూడా ఖచ్చితంగా దీని మీద సివిల్ అండ్ క్రిమినల్ కేసులు వేస్తాం. ఎందుకంటే అతను నిరూపించాలా, తను చెప్పిన మా మీద వేసిన అభాండాలకు అతను నిరూపించాలా. లేకపోతే అతని మీద civil case, criminal case advocate సంప్రదించి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. జై హింద్, జై వాసవి మాత.
బ్రతుకుదెరువు కోసం నంద్యాలకు వచ్చినటువంటి పాత్రికేయుడిగా చెప్పుకుంటున్న రమణ ఈరోజు నిన్న ఈరోజు యూట్యూబ్ ఛానల్లో శ్యామ్ సుందర్ లాల్ మధు నా పైన ఏదో తన యూట్యూబ్ ఛానల్లో దాదాపు పది పదిహేను నిమిషాలు పాపం ఆయన ఒక్కడే సమా నా పాత్రికేయుల సమాజానికి ఆయన ఒక్కడే పాటుపడుతున్నట్టు కృషి చేస్తున్నట్టు ఏదో వీడియోలు పెట్టాడు. బేసిక్గా రమణకు ఒక విషయం తెలియదు, మేము ముగ్గురం పాత్రికేయులుగా పరిచయమైనటువంటి స్నేహితులం కాదు.
మధు అనేవాడు నాకన్నా ఒక సంవత్సరం చిన్నవాడు. కలిసి చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో దాదాపు టెన్త్ క్లాస్ వరకు ఒకే స్కూల్లో చదువుకునేటువంటి వాళ్ళము. నాకన్నా ఒక సంవత్సరం చిన్నవాడు. శ్యామ్ సుందర్లాల్ వాళ్ళ అన్న హరినాథ్ గుప్తా మా తండ్రి వ్యాపార భాగస్వాములు. ఇక మా ముగ్గురిని దగ్గర చేసినటువంటి, మేము ముగ్గురం దగ్గరగా ఉన్నటువంటి మంత్రి ఫరూక్ పైన కొన్ని మేము ఆయనను అడ్డం పెట్టుకుని ఏదో చేసినా అని చెప్పి విపరీతమైనటువంటి ఆవేదన వ్యక్తం చేసినాడు. నంద్యాల పుట్టి పెరిగినటువంటి వాళ్లకు, స్థానికులకు, స్థానిక వ్యాపారులకు ఫరూక్ గారికి ఎవరు ఏమిటో అన్ని క్షుణ్ణంగా తెలుసు. ఆయనకు కొత్తగా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఫరూక్ గారితో మా తండ్రి గారికి కానీ, శ్యామ్ సుందర్ వాళ్ళ అన్నగారికి కానీ, మధు వాళ్ళ ఫాదర్ ఇంజనీర్గా పనిచేసి చనిపోయాడు, ఆయనకు కానీ మంచి పరిచయాలు అనే విషయం బహుశా రమణకు తెలియకపోవచ్చు. అయితే ఒకటి విషయం నేను రమణకు చెప్పదలుచుకున్నాను. ఈ వార్త పెట్టినందుకు గాను నువ్వు ఎంత లబ్ధి పొందినావో నాకైతే తెలియదు. సంతోషం, మా గుండా అంతమైన లబ్ధి పొందినావంటే ఆనందమే. గతంలో కూడా కొంతమంది పాత్రికేయులు సోషల్ మీడియాలో రకరకాలుగా రాసినారు. రాసిన వాళ్ళు మనం పాత్రిక మన పాత్రికేయ మిత్రులే. తొంభై ఆరులో నేను పాత్రికేయునిగా జీవితాన్ని ప్రారంభించిన. రమణ ఎప్పుడు ప్రారంభించానో నాకైతే తెలియదు. ఆయన సీనియరో జూనియరో నాకు తెలియదు, వయసులో పెద్దోడు ఉండొచ్చు. మన నంద్యాలలో ఉన్నటువంటి పాత్రికేయులందరికీ రమణతో పాటు అందరికీ ఒకటే వినపం. వ్యక్తిగతంగా మేము ఎప్పుడు కూడా మేము ముగ్గురము వ్యక్తిగతంగా పాత్రికేయుల గురించి కానీ, వారి వ్యవహారాల గురించి కానీ, వారి యొక్క వ్యాపారాల గురించి కానీ, వారికి జీవన స్థితిగతుల గురించి కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ పది మందిలో ఎక్కడ కూడా చర్చించిందే లేదు. మాకు అవసరం లేదు. ఒకవేళ మీరు మా పట్ల భవిష్యత్తులో ఇంకా ఏ మా పేర్లు పెట్టి మేము చేసే వ్యాపారాల గురించి ఎన్ని రాసినా మేము వాటిని పట్టించుకునే పరిస్థితిలో లేము. ఎందుకు లేమంటే మీ పట్ మీ పట్ల మేము ప్రదర్శించాల్సినటువంటి సమయాన్ని మా సొంత వ్యాపారాలకు, మా కుటుంబ సభ్యుల అభివృద్ధికి, కుటుంబ అభివృద్ధికి వెచ్చిస్తే మేము బాగుపడతాం, పది రూపాయలు సంపాదించుకుంటాం. ఇక మేము మేము ముగ్గురము ఈ ఈ స్థితికి వచ్చినప్పుడు మేము ముగ్గురము ఇప్పుడున్నటువంటి పరిస్థితికి అసూయపడి కొంతమంది, ఆ అసూయ అనే దానికి మందు లేదు, దాన్ని ఎవరు ఏం చేయలేము. గత ఇరవై సంవత్సరాల నుంచి, ఇరవై ఏళ్ళ నుంచి మేము పాత్రికేయులు ఉంటాం. ఎస్పీ రెడ్డి దగ్గర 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 మూడు టర్ములు నేను పీఆర్ఓ పనిచేసిన. నంద్యాల చుట్టుపక్కల ఉన్న నాయకులందరితో పరిచయం ఉంది, అందరితో పరిచయం ఉంది. కొత్తగా మేమేమి నాయకులు పరిచయం అయ్యి దగ్గర అయింది కాదు కదా. గతంలో ఇదే రమణ, ఏవి సుబ్బారెడ్డి గారు, టీజీ వెంకటేష్, శిల్పామోహన్ రెడ్డి గారు, అలాగే ఇంకొకరు అతను ఎవరు సజ్జల రామకృష్ణ, ఇలా పెద్ద పెద్ద వ్యక్తుల ద్వారా రాసినారు. ఏవి సుబ్బారెడ్డి గారితో నేను కూడా ఇదే విషయంగా మాట్లాడాను.
అంటే ఆయన ఒకటే అన్నాడు, ఏనుగు దారిలో పోతుంటే కుక్కలు అడుస్తుంటాయి చలంబాబు, పట్టించుకుంటే అవసరమా మనకు అన్నాడు. మేము కూడా అట్లనే అనుకోవాల్సిన పరిస్థితి. కాకపోతే ఏంటంటే ఇప్పటికైనా ఆయన జ్ఞానోదయం తెచ్చుకొని ఏదో నాలుగు రూపాయలు ఆదాయం వచ్చే వ్యాపారం చేసుకొని జీవించమను, దాన్ని ఏమి ఏం తప్పు పట్టడం లే. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి అంశంపై వెనక ఉన్నటువంటి ఆ కాలనాగు ఇతని ద్వారా ఇతనికి కొంత మొత్తం ఇచ్చి ఈ వార్తను ప్రసారం చేయించినది అని మేము భావిస్తున్నాం. పది కోట్ల రూపాయలు విలువ చేస్తుంది అని చెప్పి అన్నాడు ఆయన. ఏడు కోట్ల రూపాయలు ఇస్తే వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. ఎవరైతే దాని అప్పుదారులు ఉన్నారో ఏడు కోట్లు ఏమనండి రిజిస్టర్ చేసి మూడు కోట్లు రమణకి ఇస్తాం. వ్యాపారం చేసుకొని బ్రతకాల, వ్యాపారం చేసుకుంటున్నాం, కలిసి వచ్చింది, రేట్లు వస్తున్నాయి, డెవలప్ అవుతున్నాం. అసూయ పడితే దానివల్ల ఎవరికి నష్టం?
నాలుగేళ్ళు ఎన్నుకున్నాం.
ఇంకొకటి, ఇప్పుడున్నటువంటి పాత్రికేయులు కానీ గతంలోనే అందరూ మా పాత్రికేయుల మిత్రులే. కొంతమంది మాకు వ్యక్తిగతంగా వాళ్ళపైన ఎటువంటి ద్వేషం లేదు, ఏం లేదు, వాళ్ళు సృష్టించుకున్నారు ద్వేషాన్ని. ఇప్పుడు ఆ నాయకులు, వేరే వేరే పార్టీల నాయకులు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కలిసి మలిసి మాట్లాడుకుంటారు, ఫంక్షన్లలో కలుస్తారు, మాట్లాడుకుంటారు. మన పాత్రికేయులు వ్యక్తిగతంగా ద్వేషాలు పెంచుకుంటున్నారు, దానికి మేము కర్తలం కాదు. సరే, వాళ్ళు పెంచుకునే మనమని వాళ్ళ వాళ్ళ మీద మేము వ్యక్తిగతంగా పెంచుకోలేదే. రాసుకుంటే రాసుకున్నారు, రాసేవాడు రాసంటాడు, చెప్పేవాడు చెప్తుంటాడు. మన పని మనం చేసుకుని పోవడం ఉత్తమని మేము వదిలేసినాం.
ఇదే
భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా మేము ఏవి పనులు చేసినా నిరభ్యంతరంగా రాసుకోండి, నిరభ్యంతరంగా పేర్లు పెట్టుకుని మీకు ఎన్ మమ్మల్ని ఎంత డ్యామేజ్ చేయాలో అంత చేసుకోండి. మేమేమే కానీ మాట్లాడము, మా పని మేము చేసుకుంటూ పోతాం. నిజ నిజాలు బాగుందులు తెలుసు, ప్రజలకు తెలుస్తాయి, మాకు తెలుస్తాయి, బేసిక్గా మాకు తెలుస్తాయి. దాని తప్పుంటే ఇది ఉంది. రమణకు ఒకటే ఈ సందర్భంగా మీడియా ద్వారా రమణకు ఒకటే చెప్తున్నాను, ఇక మీదట సామాన్యుని వాయిసు ఇటువంటివన్నీ మానుకొని జనజీవనంలో ప్రశాంతంగా బతికేది నేర్చుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నంద్యాల ఎవరు ఏందని తెలుసుకో. నీ ఇష్టం వచ్చినట్టు ఇదే విధంగా ఉంటే ఎప్పుడు ఇదే విధంగా కాలం ఉండదు. ఒక రోజు ఉన్నటువంటి ఆలోచన విధానం మనుషులకు ఇంకొక రోజు ఉండదు. దయచేసి రమణకు నా స్పెషల్ రిక్వెస్ట్, మానుకో. ఇది నిజంగా వార్తలు చూపించు, తప్పులేదు.
ఈరోజు సీనియర్ పాత్రికేయుడి హోదాలో రమణ పాత్రికేయులుగా ఉన్న మా ముగ్గురిపై నచ్చిన వార్తను పూర్తిగా ఖండిస్తున్నాము.
ఆ వార్తలో అన్ని అవాస్తవాలను అతను ప్రస్తావించాడు. పాత్రికేయుల అసోసియేషన్ను ఏపీడబ్ల్యూజేని అడ్డం పెట్టుకొని మేము దందాలను కోట్లు లక్షలను గడించామని ఆయన చెప్పడం అవాస్తవము. ఆ విధంగా మేమేమైనా సంపాదించుంటానని మీ దగ్గర ఆధారాలుంటే పత్రికాముఖంగానే బయటపెట్టాలని కోరుతున్నాము. లేని పక్షంలో మేము తీసుకునే లీగల్ చర్యలకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు సమాధానం చెప్పే తీరుతావు. ఇంకో విషయము, ఆయన వార్తలో చెప్పిన ఏకైక నిజం, ఫరూక్ గారు నలభై సంవత్సరాల్లో మచ్చలేని వ్యక్తి. అదేవిధంగా నేను ఫరూక్ గారి గురించి ఎన్నికల సమయంలో, ఎన్నికలకు ముందు కూడా మచ్చలేని వ్యక్తిగానే రెండు మూడు వార్తలు వేశాను. నా దగ్గరకు వస్తే ఆ వార్త చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఫరూక్ గారు నీతిమంతులని ఒక్క వాక్యమే అతని వార్తలో నిజముంది, మిగతాదంతా కూడా అభూత కల్పన. ఫరూక్ గారు మాకిస్తున్న గౌరవాన్ని ఏదో విధంగా దూరం చేయాలని కుట్రలో భాగంగా కొందరి ప్రోద్బలంతోనే ఆ వార్తా కథనాన్ని అందించాడు. ఒక పాత్రికేయుడిగా, ఒక సీనియర్ పాత్రికేయుడిగా, నీకన్నా సీనియర్ పాత్రికేయుడిగా చాలా సమాధానం చెప్పగలుగుతాను. ప్రతి వార్తకు కూడా నా దగ్గర స్పష్టమైన సమాచారం ఉంటుంది. నా వార్త పరంగా ఫరూక్ గారు ఏదో చేయబోతున్నారు, ఫరూక్ గారికి నేను ఏదో లబ్ధి చేకూరుస్తాననుకుంటున్నాను. ఆ వార్తను ఒక సీనియర్ పాత్రికేయుడిగా పరిపూర్ణంగా చదివి దాన్ని సంపూర్ణంగా మరో వార్త రూపంలో నేను ఇచ్చిన వార్తకు ఖండనగా ఇస్తామని నేను భావిస్తున్నాను. మొదటిగా ఒక పాత్రికేయుడు ఏదైనా ఒక వార్తను విమర్శించేటప్పుడు ఆ వార్త యొక్క పూర్తి సారాంశాన్ని తెలుసుకున్న తర్వాతనే మనం వార్తా కథనం అందించాలి. ఎంతసేపు ఉన్నా నంద్యాలకు వచ్చేందుకు అంత డబ్బులు ఇవ్వడానికి మొగ్గు చూపుతున్నారని చెప్పి రాశారే తప్ప ఫరూక్ గారికి పోస్టింగ్ ఇస్తే ఇస్తారని కానీ ఇక్కడ నంద్యాలలో పోస్టింగ్ ఇవ్వాలి చెప్తాను కానీ ఎక్కడ రాలేదు. ఆ చిన్న విషయాన్ని కూడా సీనియర్ పాత్రికేయుడు అని చెప్పుకుంటున్నారు మర్చిపోయాడు. నువ్వు సీనియర్ పాత్రికేయుడు అయితే కాదు, నాకు తెలిసి ఎక్కడ కూడా ఒక శాటిలైట్ ఛానల్లో కానీ ఒక ప్రింట్ పత్రికలో కానీ పనిచేసిన అనుభవం లేదు. ఎంతసేపు ఉన్న టీవీ నైన్ అనే సంస్థను ఒక బూచిగా చూపిస్తున్నావు, అది కూడా నిఘా విభాగం అంటున్నారు. ఎక్కడైనా అథెంటికేషన్ ఉందా? నీకేదైనా అక్రిడేషన్ ఉంటే మాకు తెలియదు కాబట్టి బహిరంగపరచమని కోరుతున్నాను. మరో విషయము, పాత్రికేయుల పక్షాన పోరాడుతున్న శ్యామల గురించి అసలు పాత్రికేయుడే కాదన్నారు. నాకు తెలిసి రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అతనికి అక్రిడేషన్ కార్డు ఉంది. అక్రిడేషన్ కార్డు ఉందంటే అతను పాత్రికేయుడే. పా పాత్రికేయుడు కాని వాళ్ళకి జిల్లా కలెక్టర్ కానీ ఐఎన్పిఆర్ కానీ ఇవ్వరు. నాకు తెలిసి ఒకసారి అనారోగ్యం కారణంగా అతను సరైన సమయంలో అందించలేక ఒక్క సంవత్సరం మాత్రమే అతనికి అక్రిడేషన్ కార్డు లేదు అన్నకి. కాబట్టి అన్నీ తెలుసుకునే వార్తారూపాలు ప్రదర్శించు. పాత్రికేయులు కాని వారు పాత్రికేయులుగా ఉన్నారు. పాత్రికేయుల పక్షాన మేము ముగ్గురం కలిసి ఎన్ని పోరాటాలు చేశామో నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కాదు. అసలు నువ్వు నంద్యాల పాత్రికేయుడే కాదు. మరోసారి నేను రాసే వార్తలు, నేను చాలా మంచి వార్తలు రాశాను గర్వం చెప్పుకున్నా. నా నుంచి ఏదైనా సరే నేను అవినీతికి పాల్పడినానని నువ్వు నిరూపించగలిగితే నీకు బహిరంగ క్షమాపణ చెప్పడానికి కూడా నేను సిద్ధం. లేని పక్షంలో మా పాత్రికేయ సోదరులకు, మా పాత్రికేయ లోకానికి నేను ఏపీడబ్ల్యూజే గురించి కానీ ఇంకోరు గురించి ప్రచురించిన వార్త తప్పుడు కథనమని క్షమాపణ కోరితే చాలు అని నేను కోరుకుంటున్నా. రమణ గారికి భవిష్యత్తు రాబోయేలో మా మీద ఇచ్చిన వార్తలకి మేము లీగల్గానే ప్రొసీడ్ అవుతాం.
రమణ గారు, మీరు సీనియర్ జర్నలిస్ట్ అని చెప్తున్నారు. ఒక జర్నలిస్టు సమాజానికి ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు సభ్య సమాజంలో వాళ్ళు పోయి చెప్పుకునేది మీడియా ముందరికి. అటువంటి మీడియానే తప్పుడు రాతలు రాస్తూ మీరు ఒక మాట అన్నారు, చిన్న చిన్న తప్పులు చేసే వాళ్ళ దగ్గర విలేకరులు ఐదు వందలు వెయ్యి వసూలు చేస్తారని. సిగ్గు లేదా నీకు ఆ మాట నీకు? తప్పు చేసేదాన్ని బయట పెట్టేవాళ్ళు విలేకరులు. అటువంటి విలేకరు వృత్తిలో ఉండు జర్నలిస్టుగా ఉంటూ మీ విలేకరులు తప్పుడు వాళ్ళని నువ్వే ఇస్తావా? ఎంత సిగ్గుచేటు. అంటే ఈరోజు నువ్వు ఈ తప్పుడు వీడియో పెట్టనీకి ఎన్ని లక్షల రూపాయలు తీసుకొని ఉంటావు? ఈరోజు రెండు ఎకరాలను కబ్జా చేశారని అంటున్నావు కదా, ఈరోజు డైరెక్ట్ ఛాలెంజ్ చేస్తున్నాము, నువ్వు నిరూపించగలవా? మేము ఈరోజు మీడియా ముందర మొత్తం మా దగ్గర ఉన్న రికార్డు మొత్తం సబ్మిట్ చేస్తాం. నీవు ఈ తప్పుడు కూతలు కూయించిన వాడు కానీ నీవు కానీ రాగలవా? సిగ్గు లేదా? ఇదే శ్యామ్ సుందర్ లాలు యోగా సభ్యులను అడ్డం పెట్టుకొని ఆనంద్ గురి సపోర్ట్ తీసుకున్నాడు అంటున్నారు కదా, మళ్ళా నీవు కూడా ఆర్యవైశ్య సంఘం సౌజన్య ఫంక్షన్ హాల్లో పెట్టినప్పుడు నా ఇంటికి వచ్చి వయసులందరినీ సంఘటన చేసి తీసుకొని రమ్మన్నప్పుడు అప్పుడు నువ్వు నా సపోర్ట్ కోరలేదా? ఆనంద్ గురూజీ ఏ రోజైనా సరే గుర్తుపెట్టుకో, సమాజానికి మంచి చేస్తాడే తప్ప చెడు చేసే ప్రసక్తే ఉండదు.
నేను శ్యామ్ కలిసి సేవ.
నేను శ్యాము సుమారుగా పన్నెండు వందల మంది పైచీలకు కంటి ఆపరేషన్లు చేపించాం, ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేశాం. మేమిద్దరము సిరివెల్లలో పేదలకు తాలిబొట్టు మెట్టలు పంపిణీ చేశాం, పేద విద్యార్థులను చదివించాం. సిగ్గు లేదా? ఒక్క కార్యక్రమం నువ్వు చెప్పినట్టు ఒక్క మీడియాలో ఒక్క చోట చూపి, ఆనంద్ గురూజీ ఒక్క చోట ఒక చిన్న తప్పు చేసినాడని నువ్వు నిరూపించుకో, ఛాలెంజ్ చేస్తాను. దయచేసి ఇప్పటికైనా రమణ మానుకో, నీ పద్ధతి మార్చుకో. ఇప్పటికే చాలామంది సైకో అంటున్నారు, షాడిస్ట్ అంటున్నారు. ఇవన్నీ మానుకొని మంచిగా బతికేదానికి చూసుకో. అంతేగాని బ్లాక్మెయిల్ చేయడము, నిరూపణ లేని దాని గురించి మాట్లాడము చాలా దుర్మార్గమైన చర్య. అందరూ నీలాగే ఉంటారనుకోవద్దు. అలా అని చెప్పి జర్నలిస్టులను కించపరిచేటట్టు మాట్లాడవద్దని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు సీనియర్ పాత్రికేయులు రమణ గారు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఆర్యవైశ్య కుల పెద్దలను ఆశ్రయించి కుల పదవులు పొందుతున్నారన్నారు.
తప్పుడు, మీకు తెలిసిన విషయం చాలా తప్పు. ఆర్యవైశ్య కుల పెద్దల దగ్గర పోయేసరికి ఇక్కడ కులానికి సేవ చేసేటనే వాళ్ళు పదవులు ఇస్తారు, కానీ వాళ్ళ కాడికి పోయి నమస్కారం పెడితేనే పదవులు ఇయ్యరు. అది ఫస్ట్ మీరు తెలుసుకొని మాట్లాడండి. అలాగే కులం పదవులు అడ్డం పెట్టుకుని దందా చేస్తామని చెప్పినారు. నంద్యాల మొత్తం కాదు, చుట్టుపక్కల ఎక్కడైనా కానీ విచారించుకోండి. ఎక్కడైనా దందా జరిగిన పరిస్థితులు ఉన్నాయా లేదంటే దానికి చాలా మీరు క్షమాపణ చెప్పాల్సి వస్తుంది. అలాగే ఈరోజు నంద్యాలలో ఆర్యవైశ్యులు ఏ సమస్య వచ్చినా కానీ కౌన్సిలర్గా ఉంటూ ఆర్యవైశ్యుల్లో సేవ చేసే భావంతో ఉన్న కండేశామణ దగ్గరికి వస్తున్నారు. ఆయనతో పాటు మేము సహాయం చేసుకుంటున్నాం, ఆనందంగా ఉంటున్నారు. ఎందుకు వస్తున్నారండి? ఇక్కడ న్యాయం జరుగుతుంది కాబట్టి వస్తున్నారు. మీకు ఆ జ్ఞానం లేదా? ఎలా మీ ముందే మీ మా దగ్గర మా షాప్లో కూర్చున్నప్పుడు మీ ముందే రెండు మూడు సార్లు పంచాయతీ మాట్లాడినాము. అప్పుడు మీ దాంట్లో కనీసం జ్ఞానం కూడా ఉపయోగించుకోవడం లేదే. మేము మాట్లాడేదానికి ఏమాత్రం సపోర్ట్ చేయకుండా మీరు పక్కకి వెళ్ళిపోతారంటే ఆర్యవైశ్యుల గురించి మాట్లాడడం, ఆర్యవైశ్యుల మీద బాధ్యత లేదా మీకు? అలాగే ఏ రోజండి మీరు మీటింగ్ కోసం వచ్చి మా కోసం ఏ రోజు రూపాయి ఖర్చు పెట్టినారండి? ఒక ఒక వ్యక్తిని కలవనీకి హైదరాబాద్ పోవాలంటే ఒకసారి పోయినప్పుడు కండేశామని ఖర్చు పెట్టినాడు, రెండోసారి పోయినప్పుడు కండేశామని ఖర్చు పెట్టినాడు. ఈడ మీటింగ్ పెట్టాలంటే చిన్న ఖర్చు కానించి మేమే భరించినాం. ఎందుకు? ఆర్య వైశ్యులకు మీరేదో చేస్తారని మేము మాకు ఆశ, అంటే కులం కోసం పనిచేస్తున్నాం, కులంలో అందరూ బాగుపడతారని ఒక ఆశతో మేము సపోర్ట్ చేశాము. అవి కాన్సెప్ట్ నచ్చలేదు, మీరు చెప్ప మాకు కూడా కాన్సెప్ట్ చెప్పకుండా మీకు కూడా చెప్పానంటే మీతో పాటు తిప్పుకుంటారు, ఖర్చు పెట్టించుకుంటారు, అన్నీ చేస్తారు, కాన్సెప్ట్ మాత్రం చెప్పరు. బయట అడిగితే మాకేం విలువ ఉంటుంది, ఏం కాన్సెప్ట్ మీద వస్తున్నారంటే? కాబట్టి దయచేసి మీరు ఒకటే విన్నవించుకుంటున్నా, సాటి ఆర్యవైశ్యుడు కాబట్టి మేము విన్నపం అంటున్నాం. అదే ఆర్యవైశ్యుడు కాకపోతే ఆ మాటలు వేరే ఉండేవి. దయచేసి ఒక మనిషి మీద విమర్శించేటప్పుడు, ఒక మనిషి తప్పులు పట్టేటప్పుడు ఆ మనిషి ఎట్లాంటోడు, ఏం కథ, ఏం పరిస్థితి తెలుసుకోండి. మీరు మీటింగ్ కోసము వడ్డీ లేని రుణం అడిగింది శ్యామన్న అడిగింది, నేను సాక్ష్యం దానికి. వడ్డీ లేని రుణం ఈ శ్యామ నేను మీటింగ్ కండక్ట్ చేస్తాను. మళ్ళా అంటే డబ్బులు ఇస్తే ఒక రకం, డబ్బులు లేకుంటే ఒక రకమా? అంటే మీదంతా ఎట్లుందంటే ఇక్కడ ఉన్న మీరు చేసిన ఐదు మంది కూడా ఎవరు వృత్తి వ్యాపారాల్లో వాళ్ళు నిధి నిజాయితీగా ఉంటున్నారు. ఇక్కడ మా మీద వీడియో తీసి మీరు మా దగ్గర డబ్బు దండుకోవాలని చూస్తున్నారేమో, అది చాలా తప్పు. ఊర్లో నంద్యాలలో కానీ రాష్ట్రంలో కానీ ప్రపంచంలో దండి చోట్ల అన్యాయాలు జరుగుతున్నాయి. వాళ్ళ మీద మీకు చేత అయితే వాళ్ళ కాడ తీసుకోండి, వీడియో తీసుకోండి, వాళ్ళ మీద మీరు వీడియో రిలీజ్ చేయండి. ఏదో మీకు కొంత కొంత లాభం చేకూరుతుంది. అంతేగాని ఇట్లాంటి తిక్క తిక్కవన్నీ వీడియో ఉంది కదా, సోషల్ మీడియా ఉంది కదా, నేను వైరల్ చేసుకుంటూ పోతానంటే ఏదో అన్ని రోజులు ఒకటి రకం ఉండవు, ఏదో ఒక రోజు మీకు కూడా ఇబ్బంది కలుగుతుంది. అది ఎందుకంటే సొసైటీలో జరిగేటివి అవే. తప్పు చేయనోడు తప్పు నిందిస్తే వాడు ఎంత బాధపడతాడో అలాగే ఉంటుంది. కాబట్టి దయచేసి ఇట్లాంటి మానుకోమని విజ్ఞప్తి చేస్తున్నా.